ఓం శాంతి. మురళీ తేదీ 12/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడిక తిరిగి ఇంటికి వెళ్ళాలి కాబట్టి బాబాను స్మృతి చేయడానికి మరియు మీ చరిత్రను తీర్చిదిద్దుకోవడానికి శ్రమ చేయండి. ప్రశ్న: అజ్ఞాన నిద్రలో నిద్రింపచేసే విషయం ఏది? దానివల్ల కలిగిన నష్టం ఏంటి? జవాబు: కల్పం యొక్క ఆయుష్ను లక్షల సంవత్సరాలు అని అనడమే అజ్ఞాన నిద్రలో నిద్రింపచేసిన విషయం. దీనివల్ల జ్ఞాన నేత్రహీనులుగా అయిపోయారు. ఇంటిని చాలా దూరముగా భావిస్తారు. ఇప్పుడు ఇంకా లక్షల సంవత్సరాల వరకు ఈ సుఖ దుఃఖాల పాత్రనే అభినయించాలి అని బుద్ధిలో ఉంది. కావున పావనులుగా అయ్యేందుకు కష్టపడరు. ఇప్పుడు ఇల్లు చాలా సమీపముగా ఉందని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మనం కష్టపడి కర్మాతీతులుగా అవ్వాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలకు ఇప్పుడు బాబా ఇంటిని గుర్తు చేయించారు. భక్తి మార్గంలో కూడా ఇంటిని తలుచుకుంటారు. కానీ అక్కడకు ఎప్పుడు వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో ఏమీ తెలియదు. కల్పం ఆయువును లక్షల సంవత్సరాలు అని అనేసిన కారణముగా ఇంటిని కూడా మర్చిపోయారు. లక్షల సంవత్సరాలు ఇక్కడే పాత్రను అభినయిస్తాము అని భావించిన కారణముగా ఇంటిని మర్చిపోతారు. పిల్లలు, ఇల్లు చాలా సమీపముగా ఉంది. ఇప్పుడిక మనం ఇంటికి వెళ్ళిపోతాము. నేను పిల్లలైన మీ పిలుపునందుకుని వచ్చాను. మరి మీరు వస్తారా అని ఇప్పుడు బాబా స్మృతి కలిగిస్తున్నారు. ఇది ఎంత సహజమైన విషయం. భక్తి మార్గంలో ముక్తి మార్గంలోకి ఎప్పుడు వెళ్తాము అనేది తెలియను కూడా తెలియదు. ముక్తినే ఇల్లు అని అంటారు. లక్షల సంవత్సరాలు అని అనేసిన కారణముగా అంతా మర్చిపోతారు. తండ్రిని మర్చిపోతారు మరియు ఇంటిని కూడా మర్చిపోతారు. లక్షల సంవత్సరాలు అని అనేయడంతో ఎంతో తేడా ఏర్పడుతుంది. అజ్ఞాన నిద్రలో నిద్రించినట్లయిపోతారు. ఎవరికీ అర్థం కాదు. భక్తి మార్గంలో ఇంటిని ఎంతో దూరంగా వర్ణిస్తారు. అరే, ముక్తిధామంలోకైతే ఇప్పుడిక వెళ్ళాలి. మీరు ఇలా లక్షల సంవత్సరాలు భక్తి చేస్తూ ఉంటారా అని బాబా అంటారు. అసలు భక్తి ఎప్పుడు ప్రారంభమయ్యింది అన్నది మీకు తెలియను కూడా తెలియదు. లక్షల సంవత్సరాల లెక్కను వేసే అవసరమే లేదు. తండ్రిని మరియు ఇంటిని మర్చిపోతారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది.
కానీ వ్యర్థముగా ఇంటిని ఎంత దూరం చేసేస్తారు? పిల్లలు, ఇల్లైతే చాలా సమీపముగా ఉంది. ఇప్పుడిక నేను మిమ్మల్ని తీసుకువెళ్లేందుకే వచ్చాను. కావున ఇంటికి వెళ్ళాలి, కానీ పవిత్రముగా అయితే తప్పకుండా అవ్వాలి అని బాబా అంటారు. గంగా స్నానాలు మొదలైన వాటిని అయితే మీరు చేస్తూ వచ్చారు, కానీ మీరు పవిత్రముగా అవ్వలేదు. పవిత్రముగా అయినట్లయితే తప్పకుండా ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఇంటిని గురించి తెలియదు, అలాగే పవిత్రతను గురించి కూడా తెలియదు. అర్ధకల్పం నుండి భక్తి చేశారు కాబట్టి భక్తిని వదలనే వదలరు. ఇప్పుడిక భక్తి పూర్తవుతుంది. భక్తిలో అయితే అపారమైన దుఃఖం ఉంటుంది అని బాబా అంటారు. పిల్లలైన మీరు లక్షల సంవత్సరాల దుఃఖాన్ని చూశారు అని కాదు, లక్షల సంవత్సరాల విషయమే లేదు. నిజమైన దుఃఖమునైతే మీరు కలియుగములోనే ఎప్పుడైతే వికారాల్లో చాలా అశుద్ధముగా అయ్యారో అప్పుడు అనుభవించారు. మొదట ఎప్పుడైతే రజోలో ఉండేవారో అప్పుడు కొంత వివేకం ఉండేది. ఇప్పుడైతే పూర్తిగా వివేకహీనులుగా అయిపోయారు. ఇప్పుడు పూర్తిగా వివేకహీనులుగా అయిపోయారు. సుఖధామానికి వెళ్ళాలనుకుంటే తప్పకుండా పావనంగా అవ్వండి అని ఇప్పుడు పిల్లలకు చెప్తారు. జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే శిరస్సుపై ఉన్నాయో వాటిని స్మృతి ద్వారా తొలగించండి. స్మృతి ద్వారా ఎంతో సంతోషం ఉంటుంది. ఏ తండ్రి అయితే మిమ్మల్ని అర్ధకల్పం సుఖధామంలోకి తీసుకువెళ్తారో ఆ తండ్రిని స్మృతి చేయాలి. మీరు ఈ విధంగా అవ్వాలనుకుంటే ఒకటేమో పవిత్రులుగా అవ్వండి, ఇంకొకటి మీ చరిత్రను తీర్చిదిద్దుకోండి. వికారాలను భూతాలు అని అంటారు. లోభభూతం కూడా తక్కువేమీ కాదు. ఈ భూతం చాలా అశుద్ధమైనది. మనుషులను పూర్తిగా అశుద్ధముగా ఏమీ చెయ్యలేరు. బాబా అంటున్నారు, మనుషులను పూర్తిగా అశుద్ధముగా చేసేస్తుంది. వికారాలను భూతాలు అని అంటారు. లోభభూతం కూడా తక్కువేమీ కాదు. ఈ భూతం చాలా అశుద్ధమైనది. ఇది మనుషుల్ని పూర్తిగా అశుద్ధముగా చేసేస్తుంది. లోభం కూడా ఎంతో పాపం చేయిస్తుంది. పంచవికారాలు చాలా కఠినమైన భూతాలు. వీటన్నింటినీ వదలాలి. లోభాన్ని వదలడం కూడా కామాన్ని వదలడం అంత కష్టమే. మోహాన్ని వదలడం కూడా కామాన్ని వదలడం అంత కష్టం అయిపోతుంది. దానిని వదలనే వదలరు. మొత్తం జీవితాంతము బాబా అర్థం చేయిస్తూ వచ్చారు. అయినా కానీ మోహబంధన జోడింపబడి ఉంటుంది.
క్రోధం కూడా ఎంతో కష్టంగా వదులుతుంది. పిల్లలపై క్రోధం వస్తుంది అని అంటారు. క్రోధము పేరును తీసుకుంటారు కదా. ఏ భూతము రాకూడదు, వాటిపై విజయాన్ని పొందాలి. ఎప్పటి వరకైతే నేను ఉన్నానో అప్పటి వరకు మీరు పురుషార్థం చేస్తూ ఉండండి. తండ్రి ఎన్ని సంవత్సరాలు ఉంటారు? బాబా ఎన్ని సంవత్సరాలుగా అర్థం చేయిస్తున్నారు? ఎంతో సమయాన్ని ఇస్తారు. సృష్టి చక్రమును తెలుసుకోవటం చాలా సహజము. 7 రోజుల్లో మొత్తం జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. మిగిలిన జన్మ జన్మాంతరాల పాపాలు తొలగడంలో సమయం పడుతుంది. ఇదే కష్టమైనది. దీని కొరకు బాబా సమయమును ఇస్తారు. మాయా అపోజిషన్ ఎంతో జరుగుతుంది. పూర్తిగా మరిపింపజేస్తుంది. ఇక్కడ కూర్చున్నంత సమయము స్మృతులైతే కూర్చోరు కదా. బుద్ధి అనేక వైపులకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే సమయమును ఇవ్వాలి. కష్టపడి కర్మాతీత స్థితిని పొందాలి. చదువైతే చాలా సహజము. వివేకవంతులైన పిల్లలు 7 రోజుల్లో 84 జన్మల చక్రము ఎలా తిరుగుతుందో మొత్తం జ్ఞానమంతటిని అర్థం చేసుకోగలరు. కానీ పవిత్రముగా అవడంలోనే శ్రమ ఉంది. ఈ విషయంపై ఎన్ని హంగామాలు జరుగుతాయి. మీరు చెప్పేది నిజమే. మేము బ్రహ్మకుమారీలు సోదరీ సోదరులుగా చేస్తున్నారు అని వీరిని గ్లాని చేసేవారము. కానీ విషయమైతే ఖచ్చితంగా సరైనదే అని భావిస్తారు. ఎప్పటి వరకైతే మనం ప్రజాపిత బ్రహ్మ పిల్లలుగా అవ్వమో అప్పటి వరకు పవిత్రముగా ఎలా ఉండగలము? అశుద్ధ దృష్టి నుండి శుద్ధ దృష్టి ఎలా తయారవ్వగలదు? ఈ యుక్తి చాలా మంచిది. మనం బ్రహ్మకుమారి కుమారులమైనట్లయితే అంతా సోదరి సోదరులమైపోతాము. దీని ద్వారా దృష్టిని శుద్ధంగా చేసుకోవటంలో ఎంతో సహాయం లభిస్తుంది. బ్రహ్మ కర్తవ్యం కూడా ఉంది కదా. బ్రహ్మ ద్వారా దేవీ దేవతా ధర్మస్థాపన లేక మనుషులను దేవతలుగా తయారు చేయటం జరుగుతుంది. తండ్రి పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తారు. కానీ అర్థం చేయించేందుకు ఎంతగా కష్టపడవలసి వస్తుంది. తండ్రి పరిచయమును ఇచ్చేందుకే సెంటర్లు తెరవడం జరుగుతుంది. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకోవాలి. భగవంతుడు నిరాకారుడు, కృష్ణుడైతే దేహధారి. అతడిని భగవంతుడు అని అనలేరు. భగవంతుడు వచ్చి భక్తి ఫలాన్ని ఇస్తాడు.
అని అంటారు. కానీ భగవంతుని పరిచయం లేదు. మీరు ఎంతగా అర్థం చేయిస్తారు, అయినా కానీ అర్థం చేసుకోరు. దేహదారులైతే తప్పకుండా పునర్జన్మల్లోకి వస్తారు. వారి ద్వారా వారసత్వం లభించదు. ఆత్మలకు ఒక్క పరమపిత పరమాత్మ ద్వారానే వారసత్వం లభిస్తుంది. మనుషులు మనుషులకు జీవన్ముక్తిని ఇవ్వలేరు. ఈ వారసత్వాన్ని పొందడానికి పిల్లలైన మీరు పురుషార్థమును చేస్తారు. ఆ తండ్రిని పొందడానికి మీరు ఎంతగా భ్రమించేవారు? మొదట కేవలం ఒక్క శివుని పూజనే చేసేవారు, ఇంకెటువైపుకు వెళ్ళేవారు కాదు. అది కూడా ఆ వ్యభిచార భక్తి. అప్పుడు ఇతరుల మందిరాలు మొదలైనవి ఏమీ ఉండేవి కావు. ఇప్పుడైతే లెక్కలేనన్ని చిత్రాలు ఉన్నాయి. మందిరాలు మొదలైన వాటిని తయారు చేస్తూ ఉంటారు. భక్తి మార్గంలో మీరు ఎంతగా కష్టపడవలసి ఉంటుంది. శాస్త్రాల్లో గతి సద్గతుల దారి ఏమీ లేదు అని మీకు తెలుసు. దానిని ఒక్క తండ్రియే తెలియజేస్తారు. భక్తి మార్గంలో ఎన్ని మందిరాలను నిర్మిస్తూ ఉంటారు. నిజానికి సత్యుగవాసులైన దేవీ దేవతల మందిరాలే ఉంటాయి. మిగిలిన మానవ మాత్రుల మందిరాలు ఏవి తయారవ్వవు. ఎందుకంటే మనుష్యులందరూ పతితులే. పతిత మానవులు పావన దేవతలను పూజిస్తారు. వారు మనుష్యులే, అయినా వారిలో దైవీ గుణాలున్నాయి. ఎవరిలోనైతే దైవీ గుణాలు ఉండవో వారు వారి పూజను చేస్తారు. మీరు స్వయము పూజ్యులుగా ఉండేవారు, మళ్ళీ పూజారులుగా అయ్యారు. మనుషుల భక్తిని చేయటం పంచతత్వాల భక్తిని చేయటమే. శరీరమైతే పంచతత్వాలతో తయారయ్యింది. ఇప్పుడు పిల్లలు ముక్తిధామములోకి వెళ్ళాలి. దాని కొరకే ఇంతటి భక్తిని చేశారు. ఇప్పుడు మిమ్మల్ని నాతో పాటు తీసుకుని వెళ్తాను. మీరు సత్యుగంలోకి వెళ్ళిపోతారు. పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి తీసుకువెళ్లేందుకే తండ్రి వచ్చారు. పావన లోకాలు రెండే, అవి ముక్తి మరియు జీవన్ముక్తులు. మధురాతి మధురమైన పిల్లలు, నేను కల్పకల్పము సంగమయుగంలో వస్తాను అని తండ్రి అంటారు. మీరు భక్తి మార్గంలో ఎన్నో దుఃఖాలను పొందారు. నలువైపులా తిరిగి వచ్చాము, అయినా కానీ ప్రతి క్షణము దూరముగానే ఉన్నాము అనే పాట కూడా ఉంది కదా. ఎవరి నుండి దూరముగా ఉన్నారు? తండ్రి నుండి దూరముగా ఉన్నారు. తండ్రిని వెతికేందుకు జన్మ జన్మలు తిరుగుతూ వచ్చారు, అయినా కానీ తండ్రి నుండి దూరముగానే ఉన్నారు. అందుకే హే పతిత పావన రా, నువ్వు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చెయ్యి అని పిలుస్తారు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ అలా తయారు చేయలేరు. కావున ఈ ఆటయే 5000 సంవత్సరాల ఆట.
డ్రామా అనుసారంగానే ప్రతి ఒక్కరూ కల్పపూర్వము చేసిన విధముగా పురుషార్థము చేస్తారు. దాని అనుసారముగానే రాజధాని స్థాపన జరుగుతోంది. అందరూ ఒకే విధముగా చదువుకోరు కదా. ఇది పాఠశాల కదా. ఇది రాజయోగపు చదువు. దేవీ దేవతా ధర్మానికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారు బయటకు వస్తారు. మూలవతనంలో కూడా ఏ సంఖ్య అయితే ఉందో అది ఏక్యురేట్గా ఉంటుంది. మూలవతనంలో కూడా ఏ సంఖ్య అయితే ఉందో అది యాక్యురేట్గా ఉంటుంది. ఎక్కువ తక్కువ అవ్వదు. నాటకంలో నటుల సంఖ్య పూర్తిగా ఉంటుంది. కానీ ఇది ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఎంతమంది అయితే ఉన్నారో వారు యాక్యురేట్గా ఉన్నారు. మళ్ళీ వారే వచ్చి పాత్రను అభినయిస్తారు. మళ్ళీ మీరు కొత్త ప్రపంచంలోకి వస్తారు. మిగిలిన వారంతా అక్కడికి వెళ్ళిపోతారు. ఎవరైనా లెక్క పెట్టాలనుకుంటే లెక్క పెట్టుకోవచ్చు. ఇప్పుడు బాబా మీకు చాలా గుహ్యాతి గుహ్యమైన పాయింట్లను తెలియచేస్తారు. మొదట్లో అర్థం చేయించిన దానికి ఇప్పుడు అర్థం చేయించేదానికి ఎంత తేడా ఉంది. చదువులో సమయం పడుతుంది. ఎవ్వరూ వెంటనే ఐఏఎస్గా అయిపోరు. బాబా అంటున్నారు, ఎవ్వరూ వెంటనే ఐసీఎస్గా అయిపోరు. చదువు నెంబర్ వారీగా ఉంటుంది. మనుషుల బుద్ధిలో సహజంగా కూర్చునేందుకు బాబా ఎంత సహజంగా చేసి అర్థం చేయిస్తారు. రోజు రోజుకి కొత్త కొత్త పాయింట్లను బాబా అర్థం చేయిస్తూ ఉంటారు. పతిత పావనుడైన తండ్రినైన నన్ను పిలిచారు. ఇప్పుడు నేను వచ్చాను.
Incoming voice call from BK Ramadevi, Rama Tadapalagudam.
కాబట్టి మీరు పావనంగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే
Incoming voice call from BK Ramadevi, Rama Tadapalagudam.
మీరు సతోప్రధానులుగా అయిపోతారు. మళ్ళీ పాత్రను అభినయించేందుకు ఇక్కడకు రావాల్సి ఉంటుంది.
Incoming voice call from BK Ramadevi, Rama Tadapalagudam.
ఆత్మ పతితముగా అయ్యింది.
Incoming voice call.
కావుననే పతిత పావనుడైన తండ్రిని పావనంగా అయ్యేందుకు తలుచుకుంటారు అని బాబా చెప్పారు. ఇది ఎంత అద్భుతము! ఇంత చిన్న ఆత్మ ఎంత పాత్రను అభినయిస్తుంది. దీనిని ప్రకృతి సిద్ధము అనే అంటారు. దానిని చూడలేరు. కొంతమంది మేము పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందాలి అని అంటారు. ఇంత చిన్న బిందువును మీరేమి సాక్షాత్కారం చేసుకుంటారు? నేను తెలుసుకోవలసిన వాడినే, కానీ నన్ను చూడడమైతే కష్టము. ఆత్మకు పాత్రను అభినయించేందుకే ఈ కర్మేంద్రియాలన్నీ లభించాయి. ఆత్మ ఎంతటి పాత్రను అభినయిస్తుంది? దీనిని ప్రకృతి సిద్ధము అనే అంటారు. దానిని చూడలేరు. కొందరు మేము పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందాలి అని అంటారు. ఇంత చిన్న బిందువును మీరేమి సాక్షాత్కారం చేసుకుంటారు? నేను తెలుసుకోవలసిన వాడినే, కానీ నన్ను చూడడమైతే కష్టము.
ఆత్మకు పాత్రను అభినయించేందుకే ఈ కర్మేంద్రియాలన్నీ లభించాయి. ఆత్మ ఎంతటి పాత్రను అభినయిస్తుంది? ఇది ఆశ్చర్యమే. ఆత్మ ఎప్పుడూ తరుగదు. ఇది అవినాశి డ్రామా. ఇది అవినాశిగా రచింపబడినది. ఇది ఎప్పుడు రచింపబడింది అనేది అడగలేరు. దీనిని అనాది అని అంటారు. రావణుడిని ఎప్పటి నుండి తగలబెడుతూ వచ్చారు? శాస్త్రాలను ఎప్పటి నుండి చదువుతూ వస్తున్నారు అని మీరు మనుషుల్ని అడగండి. ఇది అనాది అని అనేస్తారు, అనగా తెలియదు. తికమక పడతారు కదా. ఏ విధంగా చిన్నపిల్లలను చదివిస్తారో అలా బాబా కూర్చుని అర్థం చేయిస్తారు. మేము పూర్తిగా బుద్ధిహీనులుగా ఉండేవారము. ఆ తర్వాత అనంతమైన వివేకం వచ్చింది అని మీకు తెలుసు. అది హద్దులోని చదువు, ఇది అనంతమైన చదువు. అర్ధకల్పం పగలు, అర్ధకల్పం రాత్రి. 21 జన్మలు మీరు అంశమాత్రముగా కూడా దుఃఖమును పొందరు. మీ వెంట్రుకను కూడా ఏమీ చెయ్యలేరు. ఎవ్వరూ దుఃఖమును ఇవ్వలేరు. దాని పేరే సుఖధామము. ఇక్కడైతే సుఖము లేనే లేదు. ముఖ్యమైన విషయం పవిత్రతయే. మంచి నడవడిక కావాలి కదా. పిల్లలకు ప్రతి విషయము స్పష్టంగా అర్థం చేయించటం జరుగుతుంది. లాభము మరియు నష్టము కలుగుతుంది కదా. ఇప్పుడు లాభం విషయమే పోయింది. ఇప్పుడు అంతా నష్టమే వాటిల్లనున్నది. వినాశన సమయం వస్తుంది. ఆ సమయంలో ఏమేమి జరుగుతుందో చూడండి అని బాబా అంటారు. వర్షం కురవకపోతే ధాన్యం ఎంత ఖరీదు అయిపోతుంది. 3 సంవత్సరాల తర్వాత ఎంతో ధాన్యం ఉంటుంది అని ఎంతగా అంటున్నా మళ్ళీ ధాన్యాన్ని విదేశాల నుండి తెప్పిస్తూ ఉంటారు. ఒక్క గింజ కూడా లభించని సమయం వస్తుంది. అంతటి ఆపదలు రానున్నాయి. వీటిని ఈశ్వరీయ ఆపదలు అని అంటారు. వర్షం కురవదు, అప్పుడు కరువులు తప్పకుండా వస్తాయి. ఇప్పుడిక తత్వాలు మొదలైనవన్నీ గొడవ చెయ్యనున్నాయి. చాలా చోట్ల వర్షం ఎంతో నష్టపరుస్తుంది. తండ్రి ఆది సనాతన దేవీ దేవతా ధర్మమును స్థాపిస్తున్నారు అని పిల్లలైన మీకు తెలుసు. ఇదే మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యము. మిమ్మల్ని మళ్ళీ నరు నుండి నారాయణుగా తయారు చేస్తారు. ఈ అనంతమైన పాఠమును అనంతమైన తండ్రియే చదివిస్తారు. ఎవరు ఎలా చదువుతారో వారు అలా పదవిని కూడా తక్కువగానే పొందుతారు. టీచర్ కూడా విద్యార్థులకే అర్థం చేయిస్తారు కదా.
ఇతరులను ఎప్పుడైతే తమ సమానంగా తయారు చేస్తారో అప్పుడు బాగా చదువుతున్నారు మరియు చదివిస్తున్నారు అని తెలుస్తుంది. ముఖ్యమైనది స్మృతి యాత్రయే. శిరస్సుపై పాపాల భారం ఎంతగానో ఉంది. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమవుతాయి. ఇది ఆత్మిక యాత్ర. చిన్న పిల్లలకు కూడా శివబాబాను స్మృతి చెయ్యండి అని నేర్పించండి. వారికి కూడా హక్కు ఉంది. వీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యాలి అనేది అర్థం చేసుకోలేరు. కేవలం శివబాబాను స్మృతి చేస్తారు. కాస్త కష్టపడడంతో వారి కళ్యాణం కూడా జరగగలదు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, నరు నుండి నారాయణ పదవిని ప్రాప్తించుకునేందుకు అనంతమైన తండ్రి నుండి అనంతమైన పాఠాన్ని నేర్చుకుని ఇతరులను చదివించాలి. మీ సమానముగా తయారు చేసే సేవను చేయాలి. 2, లోభపు మోహపు బంధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించుకోవడానికి కష్టపడాలి.
Incoming voice call from BK Ramadevi, Rama Tadapalagudam.
A భూతము లోపలకు ప్రవేశించలేని విధంగా మీ చరిత్రను తీర్చిదిద్దుకోవాలి.
Incoming voice call from BK Ramadevi, Rama Tadapalagudam. Incoming voice call from BK Ramadevi, Rama Tadapalagudam.
వరదానము, భగవంతుడు మరియు భాగ్యపు స్మృతి ద్వారా ఇతరుల భాగ్యాన్ని కూడా తయారు చేసే భాగ్యవాన్ హర్షిత భవ.
Incoming voice call from BK Ramadevi, Rama Tadapalagudam.
భగవంతుడు మరియు భాగ్యపు స్మృతి ద్వారా ఇతరుల భాగ్యాన్ని కూడా తయారు చేసే భాగ్యవాన్ హర్షిత భవ. వరదానం యొక్క వివరణ, అమృతవేళ నుండి రాత్రి వరకు మీ భిన్న భిన్న భాగ్యములను మీ స్మృతిలోకి తీసుకురండి. ఓహో నా శ్రేష్ఠ భాగ్యము అని గానం చేస్తూ ఉండండి. ఎవరైతే భగవంతుడు మరియు భాగ్యపు స్మృతిలో ఉంటారో వారే ఇతరులను భాగ్యవంతులుగా తయారు చేస్తారు. బ్రాహ్మణులు అంటేనే సదా భాగ్యవంతులు, సదా అదృష్టవంతులు. బ్రాహ్మణ ఆత్మల సంతోషమును తగ్గించే ధైర్యము ఎవరికీ లేదు. ప్రతి ఒక్కరూ హర్షితులు, అదృష్టవంతులు. బ్రాహ్మణ జీవితంలో సంతోషం పోవటము అసంభవము. శరీరం వెళ్ళిపోయినా కానీ సంతోషము పోజాలదు. స్లోగన్: మాయా ఊయలను వదిలి అతీంద్రియ సుఖపు ఊయల్లో సదా ఊగుతూ ఉండండి. మాయా ఊయలను వదిలి అతీంద్రియ సుఖపు ఊయలలో సదా ఊగుతూ ఉండండి.
ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సంఘటనలో ఇతరుల పొరపాటును తమ పొరపాటుగా భావించటమే సంఘటనను దృఢంగా చెయ్యటము. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. ఇందులో ఇముడ్చుకునే శక్తి కూడా తప్పకుండా కావాలి. ఏదైతే చూశారో విన్నారో దానిని పూర్తిగా ఇముడ్చుకుని అదే ఆత్మిక దృష్టి మరియు కళ్యాణ భావన, ఒకరి పట్ల ఒకరికి దయాభావన ఉండాలి. అప్పుడే పరోపకారి ఆత్మ అని అంటారు. ఓం శాంతి.